ఒక్క డిపార్ట్మెంట్ వాళ్ళు గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది కూడా మీకు ప్రతి ఒక్కటి వివరించి చెప్పడం జరిగింది. మేము కూడా ఏ సమస్య వచ్చినా తీసుకొచ్చినా వెంటనే దాన్ని ఫలానా స్కూల్లో టీచర్ లేరనో, ఫలానా స్కూల్లో ఈ ఇబ్బంది ఉందనో ఏది తెచ్చినా ఇమ్మీడియట్ గా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి వెంటనే సంబంధించిన శాఖ అధికారులకు తీసుకెళ్లి రెక్టిఫై చేయడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా ఉంది, అధికారులు ఎలా పనిచేస్తా ఉన్నారు, గతంలో అధికారులు ఎలా ఉన్నారు అనేది కూడా మీకు అందరికీ ఎస్పెషల్లీ సర్పంచ్లు, ఎంపీటీసీలు మరీ బాగా చూస్తా ఉన్నారు. గతంలో ఎక్కడ స్థలాలు ఉన్నాయా, ఎక్కడ ప్రభుత్వ భూములు ఉన్నాయా, ఎక్కడ దేవాదాయ భూములు ఉన్నాయా, ఎక్కడ వక్ఫ్ బోర్డు ల్యాండ్లు ఉన్నాయా, వాటిని ఎప్పుడు ఆక్యుపై చేసుకుందామా అనే ధ్యాసనే ఉంది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా సీఎం గారు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మా డిప్యూటీ సీఎం గారైనా ఎలా ఉన్నారో, ప్రతి ఒక్క ఇష్యూలో ఎలా రెస్పాండ్ అవుతా ఉన్నారో మీకు అందరికీ తెలిసిందే. ఇది ఇక్కడ ఏదో మనం సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేసుకున్నాం, అందరి సహాయ సహకారాలతో మన మండలం డెవలప్మెంట్ కోసం అందరూ సహకరించాలి. గతంలో మీ ప్రభుత్వం అధికారంలో ఉంది, మీరు అప్పుడు ఎలా చేశారు? ఇప్పుడు మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాకనే మీకు సర్పంచ్లకు విలువ అనేది ఉంది. లేకపోతే మీరు ప్రతి గ్రామం మనం అందరం చూసాం, రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచ్లు భిక్షాటన చేసి మేము కనీసం లైట్లు వేసుకోలేకపోతున్నాం, కాలువలు కూడా క్లీన్ చేసుకోలేని పరిస్థితి ఉంది మాది అని భిక్షాటన చేసి విరాళాలు సేకరించి లైట్లు వేసిన పరిస్థితి మీది. ఈ రోజు మీరు మాట్లాడితే గుంతల రహిత రాష్ట్రం, అక్కడ చూడు గుంతలే, ఏ అసలు ఎన్ని యాక్సిడెంట్లు అయినాయి, ఎంతమంది చనిపోయినారు గత ప్రభుత్వంలో. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ ను గుంతల రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దాలన్న ఉద్దేశంతో ఎక్కడ గుంతలు లేకుండా మీరు చూసింటారు, ఇప్పటికే పోస్టులు వచ్చింటాయి వాట్సాప్ లో, Facebook లో, ఇన్స్టాగ్రామ్ లో అన్ని చూస్తా ఉంటాం రోజు. అప్పుడు ఎట్లా ఉంది, ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గుంతలు పూడ్చి ఎలా చేస్తున్నారో అర్థమైంది. అలాగే ఎన్ఆర్ఈజిఎస్ ఫండ్స్ కూడా ఇంత ఇన్ని లక్షల కోట్లు లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు రోజు ఎలాగా కేంద్రం నుంచి ఫండ్స్ తీసుకురావాలి, ఎలా అప్పులు పూడ్చాలి, ఎలా బకాయిలు ఉన్నాయి, ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఆయన ఇప్పుడు రోడ్లు ఎన్ఆర్ఈజిఎస్ నుంచి కూడా సిమెంట్ రోడ్లన్నీ శాంక్షన్ చేసి ప్రతి గ్రామానికి సిమెంట్ రోడ్లు వేస్తా ఉన్నాం. మీరు ఇందాక మీ ఎంపీటీసీ గారు కూడా కోరడం జరిగింది, మాకు పొలాలకు పోయే రస్తాలు కావాలని. తప్పకుండా సెకండ్ ఫేజ్ లో అవి పెట్టడం కూడా జరుగుతుంది. గతంలో ఏ కాంట్రాక్టర్ కానీ అవి బిల్లులు పడక ఆత్మహత్య చేసుకున్నారు, మీకు అందరికీ తెలిసిందే. ఎంతో మంది పొలాలు అమ్ముకొని మా కడుపు బొట్ట చేత పట్టుకొని మేము నష్టపోయినామని దగ్గరికి ఎంతో మంది వచ్చారు. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఇంత లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ కూడా వర్క్ చేస్తే, ఇప్పుడు ఎన్ఆర్ఈజిఎస్ వర్క్ చేస్తే ఈ వారంలో మీరు వర్క్ కంప్లీట్ అయితే నెక్స్ట్ వారంలోనే మీకు బిల్లు పడతా ఉంది. ఎక్కడ చూడు ఆ ఇంత ఇదిగా చూడండి, గత ప్రభుత్వంలో ఎలా ఉందో ఈ ప్రభుత్వం ఖచ్చితంగా మేము సర్పంచ్, ఇది కూటమి ప్రభుత్వము. ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉండేది నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన అన్ని విధాల గతంలో లాగా అసలు ఎప్పుడన్నా ఎమ్మెల్యేల కన్నా గత ప్రభుత్వంలో ఒక్క రోజన్నా ఆయన అపాయింట్మెంట్ ఇచ్చాడా? గత సీఎం గారు, మాజీ సీఎం గారు, ఇప్పుడున్న సీఎం గారు ఎలా ఉన్నారు, ఎలా రెస్పాండ్ అవుతా ఉన్నారు ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. ఎక్కడ స్థలాలు స్థలాలు కేటాయించమంటే జగనన్న కాలనీలోనే ఆ పేరు పెట్టి తలుచుకోనికనే ఇదిగా ఉంది. ఎక్కడో గుట్టల మీద కొండల మీద ఇచ్చి ఎవ్వరు పోని పరిస్థితి అయింది. ఉన్న ప్లేస్లలో స్వాహా చేసినారు. ఒక్కొక్కరు ఇరవై పట్టాలు, పది పట్టాలు, పదహైదు పట్టాలు వాళ్ళ వాళ్ళకే ఇచ్చుకున్నారు. ఎవరైనా అర్హత వాళ్ళను కలిగిన వాళ్ళకి ఇచ్చుకున్నారా? ఒక్కసారి ఆలోచించండి మీరే. గత ప్రభుత్వంలో ఎట్లా ఉందో ఇచ్చిన మాట మేరకు ప్రతి ఒక్క హామీ నెరవేర్చుకుంటా పోతా ఉన్నాం. పెన్షన్స్ ఇచ్చినాం, అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసినాం. మా ప్రభుత్వంలో దీప పథకం కింద ఇస్తా ఉన్నాం. మీరు మళ్ళీ ప్రతిదీ ఓర్చుకోలేక మీరు ప్రతిదీ మీరు ఇప్పుడు గతంలో మీరు ఎట్లా చేశారయ్యా? మా వాళ్ళని అసలు రానిచ్చినారా? ఈ రోజు ఏమో మాట్లాడుతా ఉన్నారు.
ఒక్క బిల్డింగ్ అడిగితే ఇయ్యమని ఇంటికి పంపిస్తారు.
అర్హత ఉన్న వాళ్ళకు కూడా ఒక్క ఇల్లు కూడా ఇచ్చిన పాపాన పోలేదు మీరు. ఇప్పుడు మేము అదే ఇళ్లను మీరు ఎలిజిబుల్టా, వీళ్ళకు ఉందా లేదా, లేకపోతే దాన్ని క్యాన్సిల్ చేసి అర్హత ఉన్న వాళ్ళకి ఇస్తామని చెప్తా ఉన్నాం ఈ రోజు మేము ప్రతి ఒక్కరికి. అలాగే మీరు ఇంటింటికి మరుగుదొడ్డి కట్టుకోండి, పదహైదు వేల రూపాయలు ఇస్తామని చెప్తా ఉన్నాం. ఏది అయినా ఈ ప్రభుత్వము అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా భావించి ముందుకెళ్తా ఉంది. తప్పకుండా మిమ్మల్ని కూడా మిమ్మల్ని పిలుస్తా ఉన్నాం. గతంలో ఎట్లా చేశారయ్యా? ప్రతి ఒక్కటి తీసేసుకుంటా పోయినారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది, అభివృద్ధిని అడ్డుకుంటే ఉపేక్షించే లేదు, తొక్కుకుంటా పోతాం, పనులు చేపిస్తామని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాం. మీరు సహకరించండి తప్పకుండా. మన పాణ్యం నియోజకవర్గంలో గతంలో ఎన్నడూ లేని విధంగా స్టాఫ్ అంతా చాలా మంచిగా వచ్చారు. ఏ మండలం తీసుకోండి, మీరు కావలిస్తే ప్రతి మండలం మొన్న పెన్షన్స్ పంచితే పన్నెండు గంటల కల్లా కల్లూరు మండలంలో నైన్టీ సిక్స్ పర్సెంట్ ఉంది. మన డిస్టిక్ లోనే ఫస్ట్ వచ్చింది. మళ్ళీ ఏ దాంట్లో కూడా మేము తప్పకుండా సహకరిస్తాం. మీరు కూడా సహకరించి అభివృద్ధికి ముందడుగు వేయండి. కానీ మమ్మల్ని చేస్తలేరు, మమ్మల్ని పిలుస్తలేరు. ఉదయం నుంచి ఇదే పంచాయతీ వచ్చినప్పటి నుంచి ఖచ్చితంగా మేము మా మంచి ఆఫీసర్లను తెచ్చుకున్నాము. మంచి ఆఫీసర్లతో మీ సమస్యలన్నీ పరిష్కారం కోసమే మేము పనిచేస్తాం. అంతేకాకుండా మీ అందరి సహాయ సహకారాలు కూడా ఉండాలి. మండలాన్ని, కల్లూరు మండలాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికే అందరూ కలిసికట్టుగా పనిచేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇంతవరకు మనకి ఫస్ట్ టు టెన్త్ వరకే మనకి భోజనం స్కూల్లో మధ్యాహ్న భోజనం పెట్టేది. రేపటి నుంచి నాలుగో తేదీ ఇంటర్ విద్యార్థులకు కూడా డొక్క డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ఈ ప్రభుత్వం అమలు చేయబోతుందని కూడా మేము గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. ఎందుకంటే చాలా మంది పిల్లలు పల్లెల నుంచి వచ్చి భోజనాలు లేక ఇబ్బంది పడేవాళ్ళు. ఇప్పుడు ఆ స్కీమ్ కూడా ఈ చంద్రబాబు నాయుడు గారే ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. చూడండి, ఇప్పుడు కూడా మళ్ళీ మీకు పిల్లలకు కూడా తల్లికి వందనం అని ఆ రోజు మాట ఇచ్చాము. అది కూడా స్కూల్ మళ్ళీ స్టార్ట్ అయ్యే లోపల అది కూడా చేస్తామని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఎవరు మీరు ఏదో జరిగిపోతా ఉంది, మేమే ఇంకా మీరు ఇంకా మీ ప్రభుత్వమే అధికారంలో ఉంది అనుకుంటున్నారేమో, దాని నుంచి బయటికి రమ్మని కూడా నేను ఇక్కడున్న ఎంపీటీసీలను సర్పంచ్లను కోరుతా ఉన్నా. ఆరు నెలలు అయింది కూటమి ప్రభుత్వం వచ్చింది, అప్పుడే ఎంత మార్పు కనపడతా ఉందో, ప్రతి ఒక్కరు ఎంత ఆనందంగా ఉన్నారో ఒకసారి ఆలోచించుకోమని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.